జనరల్గా యూరిన్ రంగు తెలుపు రంగులో లేదా లైట్ ఎల్లోయిష్లో ఉంటుంది. మరికొందరిలో ఎరుపు రంగులో వస్తుంటుంది. ఇలా యూరిన్ ఎర్రగా వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవి కిడ్నీలో స్టోన్స్ ఉన్నప్పుడు ఇలా జరిగే అవకాశం ఉందని డాక్టర్లు చెబుతున్నారు. ఇంకా వేరే ఇతర ఇష్యూస్ వల్ల కూడా ఇలా వచ్చే అవకాశం ఉందట. మరి డాక్టర్ మల్లికార్జున్ గారు సీనియర్ యూరాలజిస్ట్ ఈ విషయంపై ఏమంటున్నారో విందాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆలోచించాల్సింది ఏమిటి అంటే, మూత్రంలో రక్తం రావడం అనేది అబ్నార్మల్. మీరు ఏమి చేసినా కానీ మూత్రంలో రక్తం రాకూడదు. మీరు విజయవాడ కానివ్వండి, కావాలంటే కంబోడియా వెళ్ళండి, మీకు మూత్రంలో రక్తం రాకూడదు. మీరు ట్రావెల్ చేసిన దానివలన, ఎక్సర్సైజ్ చేసిన దానివల్ల, నీళ్లు తక్కువ తాగిన దానివలన, వేడి చేసిన దానివలన మూత్రంలో రక్తం రాదు. మూత్రంలో రక్తం వస్తున్నది అంటే అది ఒక ఒక జబ్బుకు సంకేతం మాత్రమే. ఆ జబ్బు చిన్నదైనా కావచ్చు, చాలా పెద్దదైనా కావచ్చు. చిన్న స్టోన్ అన్నా మూత్రంలో రక్తం తీసుకురావచ్చు, కొద్దిగా ఇన్ఫెక్షన్ ఉన్నా రక్తం రావచ్చు, కొంచెం ట్యూబర్క్లోసిస్ ఉన్న రక్తం రావచ్చు, లోపల క్యాన్సర్ ఉన్నా కూడా రక్తం రావచ్చు. కాబట్టి మూత్రంలో రక్తం వస్తున్నది అంటే అది ఇన్వెస్టిగేట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పెయిన్లెస్ అంటాం, అంటే ఎస్పెషలీ నొప్పి లేకుండా వచ్చిందంటే ఇంకా డేంజర్ అండి. నాకు నొప్పి ఉందండి, మూత్రంలో మంట ఉందండి, కడుపులో డొక్కలో నొప్పి వచ్చిందండి, అవి బెటరు. అంతేగాని నొప్పి లేదండి, ఎర్రగా వచ్చింది, ఎలాంటి కష్టం లేదు, అది ఇంకా డేంజరస్ అండి. ఇలాంటి వాళ్ళలో క్యాన్సర్లు, క్యాన్సర్ గడ్డలు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే యూరిన్లో రక్తం వచ్చింది అంటే ఇన్వెస్టిగేట్ చేయడం తథ్యం.